బిగ్ బాస్ హౌస్లో టికెట్ టు ఫినాలి రేస్ ఇప్పటికే ఆరు రౌండ్లు పూర్తయిపోయాయి. ఇక ఆరు రౌండ్లో నలుగురు మాత్రమే మిగిలారు. అదే పల్లవి ప్రశాంత్, అర్జున్ అంబటి, గౌతమ్, అమర్దీప్. వీళ్ళ నలుగురిలో పల్లవి ప్రశాంత్ మూడు రౌండ్లు అయితే గెలవడం జరిగింది. అయితే ప్రశాంత్ ఆటల్లో ఎంత చురుకుగా ఉంటాడో మనందరికీ తెలిసిందే. ఇక ప్రశాంత్ ఆట ఆడుతాడంటే భయపడుతూ ఆఖరికి అవకాశం దొరికిన ప్రతిసారి టాస్కుల్లో పల్లవి ప్రశాంత్నే అవుట్ చేయడం, నాగార్జున అయితే నువ్వు అసలు ఏం కంటెంట్ ఇచ్చావు, నువ్వు అసలు ఏం యాక్టివ్గా ఉన్నావు అంటూ వీకెండ్లో తిట్టడం మనందరం ఎంతో కామన్గా చూస్తూ వచ్చాం. అలాంటి ప్రశాంత్ ఇప్పుడు టికెట్ టు ఫినాలి రేస్లో కూడా మూడు టాస్కుల్ని గెలిచి తన సత్తాని చాటి చెప్పుకున్నాడు. అయితే ఇక్కడ బిగ్ బాస్ మాత్రం టికెట్ టు ఫినాలి రేస్లో వేరే వాళ్ళకి ఫేవరిజం చేస్తూ కనిపిస్తున్నాడు. ఇక్కడ ప్రశాంత్కి వచ్చినా పెద్దగా ఉపయోగం ఉండదని తెలుసుకున్న బిగ్ బాస్ అయితే ఇప్పుడు ఆ టికెట్ టు ఫినాలి రేస్ని మరొకరికి ఫేవరిజంగా చేస్తూ అయితే గేమ్స్ని పెడుతూ ఆట ఆడుతున్నాడు. మరి ప్రశాంత్కి టికెట్ టు ఫినాలి రావాలని ఎంతమంది కోరుకుంటున్నారు? ఎవరికి వస్తే బాగుంటుంది? బిగ్ బాస్ ఎవరికి సపోర్ట్ చేస్తున్నారని మీకు అనిపిస్తుంది? తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.